భారత రాజ్యాంగం నిర్మాత అంబేద్కర్ జయంతి సందర్భంగా 500 మందికి పైగా అన్నదానము. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కు ఘన నివాళులు. ముఖ్య అతిథులుగా ట్రైనింగ్ డిఎస్పి శివప్రియ, సిఐ సుధాకర్ రెడ్డి.
నమస్కారం. భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి 135వ జయంతి సందర్భంగా ముందుగా భారతదేశ ప్రజలందరికీ ఒక పండగ లాంటి రోజు ఇది. అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను పోలీస్ శాఖ తరఫున. స్థానికంగా ఇక్కడ ముసలి సుధాకరు మరియు వారి స్నేహితులంతా కలిసి అంబేద్కర్ గారి జయంతిని చాలా పెద్ద ఎత్తున జరపడం సంతోషకరమైన విషయం. అంబేద్కర్ గారిని స్మరించుకుంటూ ఆయన ఆశయాల్ని ముందుకు తీసుకుపోయడానికి ప్రతి ఒక్కరు కూడా కృషి చేయాలని చెప్పి కోరుకుంటా ఉన్నాం. ఎవరైతే బడుగు బలహీన వర్గాల వాళ్ళు ఉంటారో వాళ్ళందరూ కూడా ఉన్నతంగా ఎదిగి సమాజం సమసమాజం లాగా అయ్యేదానికి ప్రతి ఒక్కరు కూడా కృషి చేయాల్సిన అవసరం ఉంది. ఈ సందర్భంగా ఈ అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేసి పేదల ఆకలి తీర్చడం ఒక దైవ కార్యంగా నేను అనుకుంటా ఉన్నాను. ఈ కార్యక్రమం ఏర్పాటులో కృషి చేసిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికీ నమస్కారం చెప్పుకుంటున్నాను. Thank you.